మానాయ నమః. ఓం అంధకాసుర సుదానాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం సత్వికాయ నమః.
ఓం నమః శివాయ.
నమః.
ఓం మహాభాగ్యం.
ఓం గణాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కళాకళాయ నమః. ఓం అజాయ నమః. ఓం అవ్యాయ నమః. అవ్యక్తాయ నమః. ఓం పాపవిమోచనాయ నమః. ఓం హరయే నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సంభవే నమః. ఓం పురుషమంత్రవిదే నమః. ఓం సహస్రదే నమః. ఓం మృడాయ నమః. ఓం అవ్యగ్రాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం దక్షద్వరహాయ నమః. ఓం తారకాయ నమః. ఓం దేవాయ నమః. ఓం హరాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం భగనేత్రవిదే నమః.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
సమర్పయామి. ఓం శివాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం వృషభధ్వజాయ నమః. ఓం గౌరీశాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం పశుపతయే నమః. ఓం భీమాయ నమః. ఓం త్ర్యంబకాయ నమః. త్రయంబకాయ నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం హరాయ నమః. ఓం స్మరహరాయ నమః. ఓం భార్గవాయ నమః. ఓం శంభవే నమః. సర్వాయ నమః. సదాశివాయ నమః. ఓం ఈశ్వరాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం నీలకంఠాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం కేదారేశ్వరాయ నమః.
కేదారేశ్వర వ్రత కథ ప్రారంభం. శ్రీమంతపు పరమ పవిత్రము అయిన నైమిషారణ్యంలో శనకాది మహర్షులందరూ సమవేతమై ఉండగా సకల పురాణవేత్త అయిన సూత మహర్షి మునుల ధర్మ సందేహాలు తీరుస్తున్నాడు. అప్పుడు మునులు అడిగిన మీదట సూతుడు పరమేశ్వరుడు పార్వతికి తన శరీరములో అర్ధభాగము ఇవ్వడానికి కారణమైన వ్రతాన్ని గూర్చి ఈ విధంగా చెప్పాడు. మహామునులారా, ఈ సర్వలోక సృష్టికర్త అయిన భగవానునకు నమస్కారము. స్త్రీలకు
గిట్లా అని చెప్పాను.
స్త్రీలకు సర్వ సౌభాగ్యాల్ని, భర్త యొక్క గౌరవానురాగాలను, సర్వ సంపదలను ఇచ్చే కేదారేశ్వర వ్రతమనే మహావ్రతాన్ని మీకు వినిపిస్తాను. ఇది పూర్వము చాలామంది ఆచరించి సత్ఫలితాలు పొందారు.
ఎయ్యి. ఇక్కడ నుంచి ఎయ్యి.
పూర్వము పర్వత రాజపుత్రికయైన జగదాంబయే స్వయంగా ఈ వ్రతము చేసి భర్త శరీరములో అర్ధభాగాన్ని సంపాదించుకుంది. ఈ వ్రతాన్ని 21 సంవత్సరములు ఆశ్వయుజ మాసంలో అమావాస్య, దీపావళి మహా అమావాస్య నాడు చేస్తే విశేష ఫలితము ఉంటుంది. లేదా అశ్వయుజ శుద్ధ అష్టమి నుండి అమావాస్య వరకు 25, 21 రోజులు ఈ వ్రతము